ఎస్ఎస్ న్యూస్కి స్వాగతం.
అలాగే ఈ 100 రోజుల కాలంలో మన రాష్ట్రం ఏ సమస్య లేకుండా చేయడానికి ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి ప్రతిరోజు సీఎం గారు Z+ category ఉన్న వ్యక్తి అయినా సరే ఆ ఇంటికి నేరుగా ఏర్పాటు చేసుకొని కనీసం మంత్రులకు కూడా అవకాశం లేని పరిస్థితి. అటువంటి పరిస్థితుల నుండి మన రాతను మనమే తీర్చిదిద్దుకున్నామన్న విధంగా, అలాగే 100 రోజుల కాలంలో ముఖ్యంగా అన్నా క్యాంటీన్లు నారా లోకేష్ బాబు గారు 3 చోట్ల అన్నా క్యాంటీన్లు రన్ చేయడం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం. ఎందుకంటే సంక్షోభంలో కూడా రాష్ట్ర ప్రజలకు సంక్షేమాన్ని అందించి అభివృద్ధికి రెక్కలు తొడిగి మొదటి 100 రోజుల్లోనే మంచి ప్రభుత్వంగా పేరుగాంచిన ప్రభుత్వం, ప్రజల చేత అభినందించబడుతున్న ప్రభుత్వం గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మొదటి 100 రోజుల్లోనే 100 కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారి హామీ ప్రకారం అధికారంలోకి వచ్చిన వెంటనే 3,000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని 4,000 రూపాయలు చేసి 1వ తారీఖు ఉదయాన్నే ఇళ్ళకు తీసుకెళ్లి అవ్వాతాతలకు అందించడం జరిగింది. 1,000 రూపాయలు పెంచడం మాత్రమే కాదు, మాట ఇచ్చిన ప్రకారం అంతకుముందు 3 నెలలకు కూడా కలిపి 7,000 రూపాయలు ఒక్కొక్క అవ్వాతాతకు అందించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వానికి. భారతదేశ చరిత్రలోనే ఇది ఒక గొప్ప విషయం, చారిత్రాత్మకమైన విషయం. 7,000 రూపాయల పెన్షన్ అందించడం దాదాపుగా 65,18,000 మందికి 4,400 కోట్ల పైచిలుకు అందించిన ఘనత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని. అలాగే 16,347 పోస్టులతో మెగా డిఎస్పీ ప్రకటించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. ఇప్పుడు మాత్రమే కాదు, 1996 నుంచి తీసుకుంటే గౌరవ చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే 2,32,500 మంది గవర్నమెంట్ ఉద్యోగస్తుల్ని నియమించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాగే గత ప్రభుత్వం రైతులకి 1650 కోట్ల రూపాయలు సుమారుగా ధాన్యం బకాయిలు పెడితే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు 1650 కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది. అలాగే గత ప్రభుత్వం పంచాయతీలు, మున్సిపాలిటీలకు సంబంధించి 1250 కోట్ల రూపాయల నిధుల్ని దుర్వినియోగం చేసి పక్కదారి మళ్లిస్తే గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు పంచాయతీలకి దాదాపుగా 1250 కోట్ల రూపాయలు అందించడం జరిగింది నిధులు. అలాగే రైతులకి సబ్సిడీ మీద 90% సబ్సిడీ మీద డ్రిప్ ఇరిగేషన్తో పరికరాలు అందించడం జరుగుతుంది. అలాగే గౌరవ IT విద్యాశాఖ మాత్యులు రాష్ట్రంలో స్కూళ్ళలో విద్యార్థులు సిబిఎస్ఈ పరీక్షలకు ప్రిపేర్ అవడం ఇబ్బందిగా ఉందని చెప్పి తెలుసుకొని ఈ సంవత్సరం వారికి సిబిఎస్ఈ ఎగ్జామ్స్ నుంచి విముక్తిని కల్పించడం వలన దాదాపు 70,000 మంది విద్యార్థులు ఈ సంవత్సరం తెలుగులో పరీక్ష రాయడానికి అర్హులవుతున్నారు. అలాగే బీపీసీఎల్ కంపెనీ రాష్ట్రంలో సుమారు 70,000 కోట్లు పెట్టుబడి పెడతానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో సిద్ధంగా ఉంది. అలాగే నారా లోకేష్ గారు హెచ్సిఎల్ కంపెనీ ద్వారా 15,000 ఉద్యోగాలు ఏర్పాటు చేయడానికి కూడా సిద్ధంపడి ఉన్నారు. అలా రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాన్ని పరుగులు పెట్టిస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ కూటమి. నిన్నగాక మొన్న చూసాం, భారీ వర్షాల వలన, వరదల వలన ఆంధ్రప్రదేశ్ మొత్తం, అలాగే ముఖ్యంగా విజయవాడ పట్టణం అతలాకుతలమైపోతే గౌరవ చంద్రబాబు నాయుడు గారు 10 రోజులు విజయవాడ పట్టణంలో బస్సులోనే ఉండి రోజుకు 2 గంటలు కూడా విశ్రాంతి తీసుకోకుండా మరలా పరిస్థితులన్నీ చక్కదిద్దే వరకు అధికారుల్ని, ఎమ్మెల్యేని, మంత్రుల్ని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కూటమి నాయకుల్ని అక్కడ పెట్టి ఏ విధంగా పరిష్కరించారని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి విజనరీ మన రాష్ట్రానికి కావాలి, కూటమి ప్రభుత్వం మనకి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజున ప్రజలందరూ కూడా మంచి ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నామని చెప్పి ఆనందంతో ఉన్నారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాన్యశ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి పరిపాలనలో 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం. ఈ మంచి ప్రభుత్వం అనే బిరుదు కూడా ప్రజల నుంచి కూటమి ప్రభుత్వానికి ఇచ్చినటువంటి బిరుదు ఇది మంచి ప్రభుత్వం. ఎందుకనంటే ఈ 100 రోజుల పరిపాలన కూడా ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. 75 సంవత్సరాల వయసులో మరి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా ఇచ్చిన మాట ప్రకారం మరి ఆర్థిక పరిస్థితి అగమ్య గోచరంలో ఉన్నా కూడా దాదాపు 9-10 లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో ఉన్నప్పుడు రాష్ట్రం ఈ అప్పులన్నింటినీ కూడా మరి ఉన్నప్పటికీ కూడా సంక్షేమాన్ని అలాగే అభివృద్ధిని కూడా చూస్తూ అనేక కార్యక్రమాలు ఈ 100 రోజుల్లో చేయడం జరిగింది. మరి అందులో కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. మరి ముఖ్యంగా వృద్ధాప్య పింఛను కానివ్వండి, అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ కానివ్వండి, అలాగే మెగా డిఎస్సి కానివ్వండి, రైతులు ధాన్యం కొనుగోలు విషయంలో ఉన్నటువంటి రుణాలు ఇవ్వడం కానివ్వండి, అలా అనేక అంశాలు కూడా మరి ఈరోజు చంద్రబాబు గారు ప్రజలకు అందించడం కూడా జరుగుతూ ఉంది. మరి ఇంకో పక్కన చూస్తే ఇటీవల కురిసినటువంటి వర్షాలు, వరదల వల్ల విజయవాడ కానివ్వండి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ముంపు ప్రాంతాల్లో ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో కూడా మనం అందరం కూడా కళ్ళతో చూసాం మనం. మరి విజయవాడలోనే మరి ఆయన బస్సులోనే నివాసం ఉంటూ ప్రజలకు కష్టాల్లో ఉన్నారని చెప్పని వాళ్ళ కష్టాలన్నీ తీరే వరకు కూడా ఆయన రోజుకు 2 గంటలు అంటే ఆరోగ్యం ఇబ్బంది పెట్టినప్పటికి కూడా మరి ఆయనకై ఆయన ప్రజలు ఇబ్బందులు తీరిన తర్వాతే నేను ఇక్కడి నుంచి వెళ్తానని చెప్పని అధికారుల్ని, యంత్రాంగాన్ని అందరూ కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసి మరి ప్రతి ఒక్క అధికారుల దగ్గరుండి కూడా సమస్యలు పరిష్కారం చేసేటువంటి నాయకుడు, విజనరీ ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి అలాంటి నాయకుడికి, కూటమి ప్రభుత్వానికి ప్రజలు కూడా ఎప్పుడు అండగా ఉండాలని చెప్పని కూడా ఈ సందర్భం కూడా మేమందరం కూడా కోరుతా ఉన్నాం.